హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel. ఈరోజైతే మనం కేవలం బియ్యపిండితోటే మురుకుల్ని చేసి చూపించబోతున్నానండి. చాలా బొల్లుగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ మురుకుల్ని. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మురుకుల్ని ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక వెడల్పాటి ప్లేట్లోకి రెండు గ్లాసుల బియ్య పిండిని తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్య పిండే. సో రెండు గ్లాసుల బియ్య పిండి తీసేసుకొని మన రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకుంటున్నాను. మురుకులు అనేటివి మరింత టేస్ట్ రావటానికి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వామును తీసుకొని ఇలా క్రష్ చేసి వేస్తున్నానండి. వాముతో పాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా ఇందులో వేసేస్తున్నాను. మనం తీసుకున్న ఉప్పు, కారం, వాము, జీలకర్ర మొత్తం కలిసిపోయేలాగా పిండిని ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము మనం వేసిన ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం పిండిని తీసేసుకొని మనం చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకున్నాక ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది, సో అందుకని కొంచెం ఉప్పు వేసేసి మరి అంత కలిపేసి రెడీగా పెడుతున్నాను. ఈ పిండిని మనం ముద్దలాగా చేసుకోవటానికి ఒక గ్లాసు చిలికిన పెరుగును తీసేసుకుంటున్నానండి. కొంచెం పుల్లటి పెరుగు ఉంటే ఈ మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకని చెప్పి ఒక గ్లాస్ పెరుగును తీసేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని ఒక ముద్ద కన్సిస్టెన్సీ లాగా చేసుకోవాలండి. నేను తీసుకున్న గ్లాస్ పెరుగు మొత్తం వేసేసాను. ఇలా ఉందండి, ఇలా పొడి పొడిగా ఉంటుంది. సో ఇదే గ్లాస్లోకి మరికొన్ని వాటర్ తీసేసుకొని ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం కారపు చుట్ట ముద్దల్లాగా చేసుకోవాలండి. ఒకేసారి నీళ్ళు వేసుకోవద్దు. కొన్ని నీళ్ళు వేసుకున్నాక అంతా కలిపేసుకొని మరి కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలండి. మరీ గట్టిగా వద్దు, అలా అని సాఫ్ట్గా వద్దు. గట్టిగా తడుపుకున్నామంటే మురుకులు గట్టిగా వస్తాయి. అలా అని సాఫ్ట్గా తడిపేసుకున్నామనుకోండి మురుకులు అనేటివి ఆయిల్ పట్టేస్తాయి అనమాట. సో చూసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలాగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది దీన్ని ఒక్క పది నిమిషాలు నానబెట్టాలండి. ఇలా పైన ఒకటి తడి చేసిన క్లాత్ వేస్తున్నాను. పది నిమిషాల తర్వాత మనం మురుకులు చేసుకుందాం. ఆలోపు మనము మురుకుల గొట్టం నేను చూడండి మరీ లావుది కాకుండా అలా అని సన్నకార పూస కాకుండా మీడియం సైజులో ఉన్న బిల్లని తీసేసుకొని ఇక్కడ వేసాను. అలాగే ఆయిల్ అప్లై చేసి గ్రీస్ చేసి రెడీగా ఉంచాను. ఒక పది నిమిషాల తర్వాత మన కొంచెం పిండిని మనం మురుకుల గొట్టానికి ఎంత సరిపోతుందో అంత పిండిని తీసేసుకొని బాగా మర్దనా చేసుకోవాలండి. ఇక్కడే అన్నమాట సింపుల్ ట్రిక్ అనేది. మనం ఎంత బాగా మర్దనా చేసుకుంటే మురుకులు అనేటివి అంత బొల్లుగా వస్తాయి.
ఇలా మర్దన చేసుకున్న పిండిని ఇలా కారపు చుట్టం దాంట్లో గొట్టంలో పెట్టేశాను. మిగిలిన పిండి తడి ఆరిపోకుండా క్లాత్ని కవర్ చేసేసి పక్కకు ఉంచానండి. ఇలా ప్రిపేర్ చేస్తున్నప్పుడే నేను కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా దాన్ని ఆయిల్ని కాగనిచ్చానండి. ఆయిల్ సరిగా వేడెక్కిందో లేదో ఇలా చిన్న పిండి ముద్ద వేసామంటే ఆటోమేటిక్గా పైకి వచ్చిందనుకోండి, ఆయిల్ కరెక్ట్గా కాగినట్టు. తర్వాత ఇలా మురుకుల గొట్టాన్ని తిప్పేస్తూ నేను డైరెక్ట్ ఇలా ప్యాన్లోనే వేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇలా ప్యాన్లో రాదు అంటే నూనె ప్యాకెట్ మీద, నూనె కవర్ మీద, లేదు అంటే బటర్ పేపర్ మీద చిన్న చిన్న మురుకుల్లాగా చేసుకొని ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన వెంటనే తిప్పకూడదు. కొంచెం పచ్చిదనం తగ్గిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసి రెండు వైపులా మనము మురుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా నూనెలో మొత్తం బబుల్స్ అన్నీ తగ్గిపోయాక బయటికి తీసేసుకోవడమే అండి. చూసారు, మురుకులు అనేటివి మొత్తం ఇలా విడివిడిగా పుల్లల్లాగా వచ్చేసాయండి. ఇలా పుల్లలు పుల్లలుగా వచ్చాయి అంటే మనం పిండిని చెక్కిలాల గొట్టంలో పెట్టుకునేటప్పుడు మర్దన చేయమన్నాను కదా, ఆ మర్దన అనేది కరెక్ట్గా లేదనమాట, సరిపడనంత లేదు. అందుకని ఇలా పుల్లల్లాగా వచ్చిందండి. అందుకని నేను రెండో వాయిలో పిండిని తీసుకుంటున్నాను. ఆ పిండిని వీలైనంత మటుకు ఇలా అరచేతులతోటి మర్దన చేసుకోవాలండి. మనం ఎక్కువ మర్దన చేసుకుంటూ పిండిని ఇలా కలుపుకున్నాము అంటే మనకి మురుకులు అనేటివి విరిగిపోకుండా చక్రంలాగా వచ్చేస్తాయండి. ఇప్పుడు చూసేద్దాం ఎలా వస్తాయో. నేను రెండో వాయికి వేసుకున్నప్పుడు బాగా మర్దన చేశాను కదండి. సో ఇలా నాకు మొత్తం నీట్గా మురుకులు అనేటివి వచ్చేసాయండి. ఇది రెండో వాయి, ఇదేమో ఫస్ట్ వాయి అండి. మర్దన సరిగా చేయనందుకు ఇలా పుల్లల్లాగా వచ్చాయి. రెండో వాయి బాగా మర్దన చేశాను, నీట్గా వచ్చేసిందండి. సో ఇలా చేసి పెట్టుకుంటే మనము పదిహేను రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయండి. ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి చల్ల మురుకులు. ఎలాంటి పిండ్లు, ఆయిల్, బటర్ కలపకుండా కేవలం బియ్యం పిండితోనే ఇంత క్రిస్పీ మురుకులను చేసేసుకోవచ్చు మనం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో, రుచులతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Please like and share.